అన్ని అప్లికేషన్ పెట్టుకుంటే అన్ని డ్రిప్ ఇరిగేషన్ వచ్చింది. ఈరోజు మా కర్మ అని చెప్పేసి పోయి అడిగారు, మా కర్మ ఈరోజు అని చెప్పి అడిగారు. అటువంటిది నేను పులివెందులకు పోగా లేంది, కడప జిల్లా అంతా తిరిగింది లేంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉండే పుంగనూరుకి పోందా లేంది, తోడేరుకు వస్తే తప్ప ఏం ఏం పగలు తీస్తారా? ఎక్కడన్నా ఉందా? అరే ఆ చెరువులో ఏడు మంది బిడ్డలు చనిపోతే నేను వచ్చిపోయినా, నేను వచ్చి అందరినీ అక్కడుండే బాధ చూసేసిపోయినా. నేను కూడా మనిషినే, అందరూ బాగుండాలని కోరుకుంటా. నాకు ఓట్లు లే రాలేనంత మాత్రాన తోడేరోళ్ళు బాగుండాలని కోరుకుంటానే తప్ప చెడిపోవాలని నేను కోరుకోను. నేను ఆయన మాదిరిగా తెలుగుదేశం అంటే పింఛను కట్ చేసేది, తెలుగుదేశం అంటే కేసులు పెట్టించేది, తెలుగుదేశం అంటే భూముల రికార్డులు మార్పించి పేదల పొట్టగొట్టే అలవాటు నాకు జీవితంలో లేదు. చీమ చీమకైనా చీమకైనా ద్రోహం చేయను. ఏదైనా వీలైతే సహాయం చేస్తా, చేయలేకపోతే నేను ఇది చేయలేకపోయినానని చెప్తా. ఎక్కడ చూసాము ఇటువంటి పరిస్థితి? ఈరోజు సంవత్సరం నుంచి ఆ కండలేరు ఎడమ కాలువకి కరెంటు బిల్లు కట్టరా కట్టరా? నేను అరవై మూడు కోట్లు పెట్టి లిఫ్ట్ తెస్తే నువ్వు కోటి రూపాయలు కరెంటు బిల్లు కట్టలేనోడివి, నువ్వు వ్యవసాయ మంత్రివి. మీ తోడేరు వాళ్ళకి పట్టు ఇప్పించావా? స్ప్రేయర్లు ఇప్పించావా? రోటివేటర్లు ఇప్పించావా? ట్రాక్టర్లు ఇప్పించావా? నేను వ్యవసాయ మంత్రిగా ఇరవై మూడు వేల ఐదు వందల రైతుల ట్రాక్టర్లు ఇచ్చి ఒక రికార్డు, ఒక చరిత్ర సృష్టించా. ఒక డ్రిప్ ఇరిగేషన్లో ఒక చరిత్ర సృష్టించా. ఒక మెకనైజేషన్ యాంత్రీకరణలో చరిత్ర సృష్టించా. రికార్డ్ నేషనల్ లెవెల్లో నేను మంత్రి అయితే పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరం drip irrigation fast, mechanisation fast. మీ భూసార పరీక్షలు చేయించుకుంటే జింకు, జిప్సం, బోరాన్ బోరాన్ ఉచితంగా ఇచ్చి పంపించా, ఉచితం. ఈరోజు ఉండాయా? ఈరోజు ఉండాయా? మనిషి చచ్చిపోతే బీమా ఎత్తేసాడు జగన్మోహన్ రెడ్డి. మనిషి చచ్చిపోతే బీమా, ఆ కుటుంబాన్ని ఆదుకునే బీమా ఎత్తేసాడు. రెండు లక్షలు యాక్సిడెంట్లు అయితే ఐదు లక్షలు. ఈరోజు దాన్ని ఐదు లక్షలు యాక్సిడెంట్ అయితే పది లక్షలు చేసాం మేనిఫెస్టోలో. ఆడబిడ్డలకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి నెలకి పదిహేను వందలు ఇస్తాం, ఇద్దరున్నా ముగ్గురున్నా ఇస్తాం. బడికి పోయే పిల్లలకి పదిహేను వేలు ఇస్తాం. మీకు మూడు. అట్లే రైతన్నకి ఇరవై వేల రూపాయలు ఇస్తాం. మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తుండా, తోడేరు అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములకి, మీరు భయపడి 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 ఇంట్లో కూర్చోబాకండి. ఇక్కడ వచ్చిన ఏడు మంది సింహాలు నా పక్క నుంచి నిలబడ్డారు.
వాళ్ళకి వాళ్ళకి గ్రామ పెత్తనం ఇస్తా, వాళ్ళకి గ్రామ పెత్తనం ఇస్తా. ఎవరికి ఎవరికి ద్రోహం చేయము, ఎవరికి ద్రోహం చేయము. వాళ్ళని కూడా ప్రజలకి అవసరాలకి ఉపయోగపడండి అని చెప్తానే కానీ వాళ్ళ మడవ కట్ట ఆపండి, వాడి పైప్ లైన్ తెగ్గొట్టండి, వాడి పింఛను ఆపండి, వీడిది ఇంకేదైనా ఆపండి అని అటువంటి పనులు చేయము, జీవితంలో చేయము. కానీ అందరూ ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి పా పార్లమెంటుకి వరప్రసాద్ గారికి కమలం గుర్తుకి, అసెంబ్లీకి నాకు సైకిల్ గుర్తుకి ఓట్లేసి గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.